అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిదవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. స జయతి సింధూరవదనో దేవో యత్పాద పంకజ స్మరణం వాసర మణిరివ తమసాం రాశీన్నాశయతి విఘ్నానాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిది శుక్రవారం. బహుళ అష్టమి పగలు మూడు యాభై ఆరు వరకు కలదు. అశ్విని నక్షత్రం రాత్రి ఒకటి యాభై మూడు వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు ముప్పై ఎనిమిది, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఎనిమిది. సుకర్మయోగం ఉదయం ఐదు యాభై మూడు వరకు. తదుపరి ధృతియోగం అనేది కలదు. కౌలవకరణం సాయంత్రం ఐదు ముప్పై రెండు వరకు కలదు. రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు ఉంటుంది. యమగండకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు కలదు. వర్జ్యం రాత్రి తొమ్మిది యాభై రెండు నుండి పదకొండు గంటల ఇరవై రెండు వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి ఏడు ఏడు నుండి ఎనిమిది మూడు వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు ఉంటుంది. కావున ఈరోజు దుర్గా పూజను చేయుట వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు. గ్రహచారంలో కానీ జాతకంలో కానీ కుజగ్రహం నీచస్థానంలో ఉంటే గనక అధికమైనటువంటి ఒక బాధలు అనేటివి కలుగుతూ ఉంటాయి. అధికమైన దృష్టి దోషాలు కలగగలవు. అవమానాలు ఎక్కువగా ఉంటాయి. అధికమైన దెబ్బలు తగులుతూ ఉంటాయి. కాబట్టి కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన గృహయోగం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా జీవించడం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు ఎక్కువగా ఈరోజు కలిగి ఉంటాయి. ఈరోజు మీరు ఎటువంటి యొక్క స్థితిలో ఉన్నా కానీ ఆ యొక్క పనులు మీకు కాగలవు. వ్యతిరేకమైన ఫలితాలన్నీ తొలగిపోయి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, అనగా స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery ఇత్యాది రంగాల వారికి, ఎలక్ట్రీషియన్, కంప్యూటర్ ఎడిటింగ్, డైరెక్షన్ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగముల వారికి అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి ప్రకారంగా మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరి కాబట్టి శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా కానీ, ఎటువంటి యొక్క వ్యవహారములో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ వారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి అన్ని రంగాల వారు మంచి అభివృద్ధి పదంలో ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం గ్రహచార స్థితిలో అనుకూలంగా ఉండి మీ యొక్క పనులలో అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఒక్క శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవితం అనేది గడపగలరు. మరి కాబట్టి గ్రహచార గోచార విషయంలో ఈరోజు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఈ రాశి వారు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. వాహన యోగం, ధనయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత మరియు వివాహ సిద్ధి, మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం అనేది మీకు మీరు గడపగలరు. చికాకులన్నీ కూడా తొలగిపోయి దాంపత్య సుఖం కలిగి అన్యోన్య జీవనం అనేది గడపగలరు. ఎక్కువగా బంధువులతో గడపడం, మిత్రులతో కలయిక, పూర్వపు విద్యార్థుల కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలమైన అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహార వ్యాపార విషయాలలో మంచి ఫలితాలు కలిగించేవాడు. వ్యవసాయం, పంట పొలాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కాబట్టి ఈరోజు బుధుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకోని విధంగా మీకు ధనప్రాప్తి అనేది కలుగుతుంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు మీకు కలగగలవు. అధికమైన లాభాలన్నిటివి మీకు కలిగి గృహంలో అందరూ కూడా సుఖంగా ఉంటారు. మరియు మీరు చేసేటువంటి యొక్క పనిలో విశేషమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. ఉద్యోగంలో చేస్తున్న వారికి మంచి పదవి లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధనప్రాప్తి అనేది కలగగలదు. ఆధ్యాత్మికమైన వ్యవహారములో ఉండటం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఆ ప్రదేశంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు.
స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు డ్రైవింగ్, మెకానిక్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతికి సుఖ సౌఖ్యాలకు కారకుడు. అందరితోటి కలిసిమెలిసి ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ యొక్క రాశి వారికి నిత్య గ్రహచార గోచార విషయంలో చంద్ర మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏది అనుకున్నా ఆ యొక్క పనిలో విజయం అనేది కలగగలదు. వ్యవహార వ్యాపారంలో, విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి చంద్రగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విద్యారంగంలో ఉన్నవారికి మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి శుభగ్రహచార స్థితి వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగం వారికి మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రీషియన్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి బుధ యొక్క చంద్రుని యొక్క గ్రహచార యోగం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. వస్త్ర వ్యాపారాలు మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి మిశ్రమమైనటువంటి ఒక ఫలితాలు కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నది కాబట్టి మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో రవిగ్రహం యొక్క బలం అనేది అత్యంతగా కలిగి ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారములో కానీ మరియు ఉద్యోగ విషయాలలో కానీ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు అన్ని రంగాల యందు అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. నూతన వ్యాపారాలు మీరు చేయటం వలన మీ యొక్క వ్యాపారంలో భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు, ఫ్లాట్స్, విల్లాస్ అమ్మడాలు కొనుగోలు చేయడం వలన అధికమైన లాభాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. మరియు electrical, computer, editing, photography, direction, cine రంగంలో ఉన్నవారికి మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు beautician, fashion designing, embroidery, stationery, tailoring, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు అనేటివి కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీకు అన్ని విధాల శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. గ్రహచార గోచార స్థితిలో బుధగ్రహం అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అధికమైన అటువంటి ధనలాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు బుధుని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క ప్రయత్నంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. మరియు వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. సినీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా ఉండగలవు. మీ యొక్క వ్యాపారంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి యొక్క పనులు కాగలవు. అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి కలిగి అందరితోటి కలిసిమెలిసి ఉంటూ మీ యొక్క జీవనం అనేది ఈరోజు సుఖంగా సాగించగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు electrical, computer, editing, photography, welding, winding మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క స్థితిగతుల వలన వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి శుక్రుని యొక్క గ్రహచార స్థితి చేత అధికమైన ధనలాభం అనేది కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈ యొక్క రాశివారు ఈరోజు గ్రహస్థితిలో విశేషమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టుట, స్థలాలు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, మరి బంధువులతో కలిసిమెలిసి ఉండుట, గృహంలో వివాహాది శుభకార్యాలు చేసేటువంటి ఆలోచన, మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుక్రగ్రహ స్థితి వలన మీరు అనుకున్నటువంటి యొక్క ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి ఈరోజు మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి స్థితి కలిగి ఆర్థికమైనటువంటి యొక్క రంగంలో ఎదుగుదల కలిగి ఉంటారు. రాహుగ్రహాచార స్థితి వలన ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring tailoring wholesale వ్యాపారాలు చేసేవారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు, ధైర్య సాహసాలకు కారకుడు, భూమి సంబంధమైనటువంటి యొక్క విషయాలకు కారకుడు, ధనకారకుడు, నాగదోష నివారణ కలిగించేవాడు, వివాహానికి సంబంధించినటువంటి గ్రహం. ఈరోజు వ్యవహార వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలిగి ఆర్థికమైనటువంటి విషయంలో వెనుకబడి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది లేక వ్యాపారం అనేది సాగక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. ఫైనాన్స్ పరంగా గ్రహస్థితి చూస్తే గనక లావాదేవీల విషయంలో ధన రాబడి అనేది తక్కువగా ఉంటుంది. మరియు మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో ఆటంకాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉండటం వలన మీరు చేసే ప్రతి పని వ్యతిరేకమైన దిశలో సాగుతుంది. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. గృహంలో చికాకులు, విచారం, ఆనందం లేకపోవడం ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. అధికమైన శుభ ఫలితాలు మీకు కలగడానికి మీరు చేయవలసినటువంటి యొక్క పని కుజగ్రహానికి, రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు మరియు కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు లేక అధికమైన నష్టాలు కలుగుతాయి. కాబట్టి కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, బంగారం మరియు అలంకార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు మరియు వివాహానికి సంబంధించిన వాడు, ఉద్యోగం ఇత్యాది విషయాలకు కారకుడు. గురువు జాతకంలో గోచారములో అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో అనుకున్న విధంగా అధికమైన లాభాలు కలిగి ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ చేసుకొని శనగలు దానం చేయాలి. దాని వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు గ్రహచార గోచార స్థితిలో ఈరోజు ఈ రాశి వారికి వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఆదాయం అనేది కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. కుటుంబంలో చిక్కులన్నీ తొలగిపోయి సుఖంగా ఉండగలరు. గృహానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయడం అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. ఫైనాన్స్ పరంగా మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది ఈరోజు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాసి fashion design, embroidery, tailoring, stationery మరియు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆర్థికంగా అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా America, Australia, Indonesia, France, Dubai, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా అది ఒక పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. దీనికి అధిపతి శని, జీవనకారకుడు, ఆయుష్యకారకుడు, ధనప్రాప్తి కలిగించేవాడు, ఉద్యోగాది విషయాలు కలిగించేవాడు. మరి ఈరోజు గ్రహచార గోచారములో శనేశ్వర గ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు మీరు చేసేటువంటి ప్రతి పనిలో విజయం అనేది సాధించగలరు. గృహ సంబంధమైనటువంటి యొక్క పనులు చేపట్టుట మరియు సంఘములో గౌరవ మర్యాదలు కలిగి మంచి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండగలరు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున ఆ యొక్క రంగంలో మంచి ధన రాబడి అనేది మీకు కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, వెల్డింగ్, వైండింగ్ మరియు మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్ టైలరింగ్, స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Indonesia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని అధిపతి. శనేశ్వర గ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని నువ్వులు దానం చేస్తూ ఉండాలి. మరి కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో శని యొక్క మరియు బుధుని యొక్క విశేషమైనటువంటి యొక్క గ్రహచార స్థితి చేత మీరు చేస్తున్నటువంటి యొక్క ఏ పనైనా సరే ఆ పని అనుకూలం కాగలదు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు మీ తోటి స్నేహితుల వలన, బంధువుల వలన మీకు మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి ధన రాబడి అనేది కలిగి ఉండగలదు. ఫైనాన్స్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయం కానీ, వ్యాపారములో కానీ, వాణిజ్య మరి విషయాలలో కానీ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది మీ యొక్క గ్రహచార స్థితి. మరియు సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా ఈరోజు మీకు ఉండగలవు. అధికమైనటువంటి యొక్క శ్రమ తీసుకొని ఈరోజు మంచి స్థితిలో మీరు ఉండగలరు. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు, ధన పుత్రకారకుడు, భోగం వ్యవహారం అనుకూలం కలిగించేటువంటి వాడు, భాగ్యకారకుడు, దాంపత్య శుభకారకుడు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. మరి కాబట్టి ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి అనేది కలగగలదు. ఎవరితోనైనా వినయంతో మాట్లాడుతూ ఉండాలి. ఎప్పుడు శాంతంగా ఉండాలి. కొద్దిగా అవమానాలు, విచారం మరియు కలిగి ఉన్నా కానీ శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ లాభాలు అనేటివి ఎక్కువగా కలగగలవు. మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన సంతోషం కలిగి ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క రంగంలో మంచి ఫలితం అనేది మీకు కలగగలదు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు.
మనోధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది ఈరోజు. అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క రంగంలో భూములు క్రయ విక్రయాదులు చేయటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, విద్యారంగంలో ఉన్నా కానీ, మరియు వ్యవహారంలో ఉన్నా, మరియు ఉద్యోగ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.